ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి నవంబర్ 28 వరకు అయితే జాక్పాట్ కొట్టినట్టే శనిదేవుడు వీళ్ళకి శాసించాడు. సో ఖచ్చితంగా శనిదేవుడు కారణంగా వీళ్ళకైతే నవంబర్ 28 వరకు జాక్పాట్ కొట్టినట్టే. వాటిలో ముందుగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి శనిదేవుని తిరోగమన సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ఏ పని చేసినా లాభాలు తీసుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారు స్థానిక ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటి నుండో వసూలు కాని మొండి బాకీలు వసూలవుతాయి. శని తిరోగమన సంచారం కర్కాటక రాశి జాతకులకు కుటుంబ సభ్యుల మద్దతును కూడా అందిస్తుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా శని తిరోగమన సంచారం కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారు పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. ప్రతి పనిని చాలా శక్తివంతంగా, సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మిథున రాశి వారి వృత్తి జీవితంలో కొన్ని సమస్యలు వస్తాయి. అవి ఎక్కువ కాలం ఉండవు. మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా అద్భుత